Welcome back to DAK dog digitals. నేను మీ అశోక్ కుమార్ Dappukota. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది, మనకు పై కమ్యూనిటీ డెవలప్ అవుతుంది. నేను క్రిప్టో లవర్, మీరు క్రిప్టో లవర్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు టాపిక్ ఏంటంటే మనకి ఈ మంత్ జనవరి 31 తోని కేవైసీ అప్డేట్ పూర్తవుతుంది. ఆ తర్వాత అప్డేట్ ఎలా ఉంటుందో తెలియదు, కానీ ప్రస్తుతంగా ఇంతవరకు ఎవరైతే కేవైసీ చేసుకోలేదో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా మీ యొక్క కేవైసీని చేసుకోండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి ఇన్ని రోజులు మైనింగ్ చేసాం, ఆ కాయిన్స్ అనేది పోతే ఎంత బాధగా ఉంటుందో తెలియదేం కాదు. సో మీరు కేవైసీ చేసుకునేది కాకుండా మీరు ఎవరికైతే రిఫరల్ చేశారో, వాళ్ళ కేవైసీ చేయాల్సిన బాధ్యత కూడా మీదే. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, కేవైసీలో ప్రాబ్లం వచ్చినా, లేదా నాతో మాట్లాడాలనుకున్నా నా నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఏపీ పైనర్స్ అని ఒక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగిందండి. ఆ ఛానల్లోకి మీరు అర్జెంటుగా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా జాయిన్ అవ్వండి.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీరు పై కాయిన్ మైనింగ్ చేస్తున్నారు, మీ పై కాయిన్ అనేది ఏ రోజు ఏ రేట్ ఉందో తెలుసుకోవడానికి, అలాగే మీరు పై కాయిన్ అమ్మడానికి కానీ కొనడానికి కానీ బయ్యర్స్ సెల్లర్స్ అనేది నేను మీకు పరిచయం చేస్తాను. మీకు అన్ని విధాలుగా అందుబాటులో ఉండడానికి ఆ ఛానల్ అనేది నేను క్రియేట్ చేయడం జరిగింది. సో తప్పకుండా ఆ ఛానల్ మీరు క్రియేట్ చేసుకోండి. మన పై కమ్యూనిటీ క్రిప్టోలో మీకు తెలియదేం కాదు, క్రిప్టోలో కమ్యూనిటీ డెవలప్ అయితేనే ఏ కాయిన్ కైనా వాల్యూ పెరుగుతుంది. మన క్రిప్టోలో కమ్యూనిటీ చాలా ఉంది.
So don't miss this opportunity.